Cunning j o என்னကလေး அல வந்து பா பாசிங்க நான் కావాల్సిన அது ஏதோ ஒரு அகாடமி ஸ்டு. யாரோ? చూడండి ப்ளீஸ் அசோதந்த் கொஞ்சம் சார் பா பா பால தான். தலைதேரை குடுங்க சரி சரி தலைகுண்ட மா கோபம் ஆதுக்குது சார். ஆ கேமரா பேக் கன்ஃபியூஸ் தெரியுது. சாங்கிகர் காரணி நான் வந்து நடுவுல நடுவுல கேமரா கட்டிருது தான அசோதந்த் கொஞ்சம் எடுக்கலாம் కాదు కంటే పక్కనే కృష్ణా రివర్ ఉంది కాబట్టి మనం చాలా సంఘటన జరిగిన గతంలో కూడా కాబట్టి అవి ఎంబీఏ కూడా ఇది అందులో ఇది ఒకటి కాబట్టి ఈ రోజు అమ్మాయి బాడీ దొరికేంత వరకు మనం అనుకున్నాము కానీ ముఖ్యమంత్రి ఆదేశాలు ముఖ్యమంత్రి ఆదేశాలు నేను జరాజు రెడ్డి గారు ఇక్కడ రావడం జరిగింది మాతో పాటు ఎంపీ గారు చంద్రబాబు గారు అదే గారు కూడా గారు కుటుంబాన్ని మనం పరమర్శించాలని వచ్చాం మరి గుడ్ ఇద్దరు బిడ్డలు గిరిలా బాబు ఈ అమ్మాయి గారి అమ్మాయి ఈ అమ్మాయి అమ్మాయిని కూడా ఏం చేసినా అంటే పుల్మార్ కూడా చెప్పాలా ఆ వాళ్ళు కూడా మైనార్ లేదు వాళ్ళు కూడా మెచ్యూరిటీ లేరు ఏదేమన్నా సార్ దీని వెనకాల కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఎవరో వెనకాల వారికి అడిగితే కానీ గట్టిగా అడిగితే కానీ ఈ విషయాలు బయటికి రావు ఎందుకంటే పిల్లలు అయితే ఆ చోవాన్ని ఏం చేశారో మనకు తెలుసు కాబట్టి కొత్తగా గారు వచ్చారు కాబట్టి దీని వెనకాల ఎవరు ఉన్నారో వెతికి తీసి ఎంత వా ఎంతటి వాడైనా సరే వాడు ఏ వాడైనా సరే దాని బాధ్యత ఎస్పీ గారు స్వీకరించి దాన్ని ఇమీడియట్ లీగా టేకప్ చేసి దాన్ని దోషులు ఎవరికీ వారు కఠినంగా శిక్షించమని ముఖ్యమంత్రి గారి ఆదేశాలు కూడా ఉన్నాయి దీన్ని చూచార తప్పకుండా ఎస్పీ గారు పాటిస్తారు చూడగా ఎస్పీ గారి మీద నాకు నమ్మకం ఉంది ఆ దోషులు బయట తీసి వెతికి తీసి వారిని కఠినంగా బాధ్యత ఉంది కాబట్టి ఈ చిన్నపిల్లలు కూడా చదువు చదువు చెప్పి బాధ్యత కూడా మేము తీసుకున్నా ప్రభుత్వం తీసుకుంది చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది పిల్లలు కూడా చదువు చెప్పింది ఆ ఇల్లు కూడా వారికి చేసి చెప్పి డైరెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చాం ఆ ఇండ్లు కూడా చేసి చేసే కుటుంబ సభ్యులు ఏదైనా ఏదైనా పరికల్ కుటుంబ పోషణ కోసం కూడా అనుకోవడానికి కూడా ప్రభుత్వం ముందుకు వస్తుందని ముందుకు వచ్చిందని చెప్పి తెలియజేస్తాం సమాజంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి విషయాలు గత ప్రభుత్వంలో ఏదైతే గంజాయికి అలవాటు పడి చాలా మంది పిల్లలు కూడా దృష్టి కూడా వచ్చింది ఏదేమైనా గత ప్రభుత్వం చేసేటువంటి గంజాయి వ్యాపారం కావచ్చు ఇంకోటి కావచ్చు ఇది జరగకూడని వదన జరగడం జరిగింది ఎవరైతే చేసిన పాపాలు వాళ్ళకు వదిలిపెట్టరు ఖచ్చితంగా ప్రభుత్వం శిక్షిస్తుంది వారికి తగిన శిక్ష ఇచ్చి వేస్తేనే భవిష్యత్తులో కూడా ఎవరైనా ఇటువంటి కార్యక్రమాలు కానీ పోవాలంటే కూడా భయపడే విధంగా శిక్షలు కూడా వేయాలనేటువంటిది మా ముఖ్యమంత్రి గారు కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు ముఖ్యంగా ఈ కుటుంబాన్ని ఆదుకోవాలి ఈ యొక్క తల్లి ఆ ఆవేదన తండ్రి ఆవేదన ఇంకా ఇద్దరు పిల్లలు చూస్తుంటే హృదయం కలిసి వేస్తా ఉంది ఏంటి సమాజంలో ఈ విధంగా ఇద్దరు పిల్లల మీద ఈ విధంగా జరుగుతూ ఉన్నాయా అది జరిగిన విధమైన విధానమే కాకుండా ఆ యొక్క బాడీని కూడా లేకుండా తల్లిదండ్రులకు ఆ కడచూపు కూడా లేకుండా చేయడం అనేది చాలా దుర్మార్గం ఇది దీని వెనక ఎంత పెద్దగా ఉన్నటువంటి ఎటువంటి వాళ్ళైనా ఎవరైనా కొత్తగా వచ్చినటువంటి ఎస్పీ గారు వచ్చారు కలెక్టర్ గారు వచ్చారు దీంట్లో న్యాయం చేస్తాము ఆ బాడీ కోసం ఇంకా వెతుకుతా ఉన్నాం ఇక్కడ జరిగేది ఏంటంటే ఈ చుట్టుపక్కనే రిజర్వాయర్ రిజర్వాయర్ ఇవన్నీ ఉండడం వల్ల దాంతో మనకు ఇక్కడ సేవలు కూడా చేయడానికి కూడా పోలీసు వారు ఎన్ని కష్టాలు ఎన్ని బట్టినా ఆ బాడీ ఆచూకి దొరకడం లేదు ప్రయత్నం అయితే ఆగదు ఈ కుటుంబాన్ని ఆదుకొని భవిష్యత్తులో ఆ పిల్లలకు చదువులు కానీ విధంగా కుటుంబానికి కానీ కలెక్టర్ గారికి కూడా పైనుంచి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చాయి ఆ ఆదేశాల ప్రకారం కూడా వారికి న్యాయం జరుగుతుంది భవిష్యత్తులో ఇలాంటివి జరగకూడదని చెప్పి మనం కూడా రాబోయే కాలంలో పిల్లలకు అందరికీ కూడా మోటివేషన్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రజలకు ఉంది ప్రింట్ మీడియా వారికి కూడా బాధ్యతలు ఉన్నాయి చాలామంది కొన్ని పత్రికలు రాశారు ఏదో ఇక్కడ రాలేదు వారు రాలేదు అని ఎందుకంటే నిత్యము మేము కలెక్టర్ గారు ఎస్పీ గారితో మాట్లాడుకుంటూ ఎక్కడ ఏం జరుగుతూ ఉంది ఏం జరుగుతుంది అనేది కూడా పరిశీలిస్తున్నాం వారిందరినీ కూడా రివ్యూ చేసుకుంటా ఉన్నాం ఏది ఏమైనా ఇది జరిగినందుకు మేము కూడా చాలా బాధాకరంగా ఉంది అన్ని విధాల ప్రభుత్వము మా గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా వారికి ఒక సందేశాన్ని ఇచ్చారు వారికి ఆ సందేశాన్ని కూడా చెప్పడం జరిగింది వారిని ఆ కుటుంబాన్ని ఆదుకొని వారికి న్యాయం చేస్తామని తెలియజేస్తారు